విశాఖ మన్యంలో చలి వణికిస్తుంది. ప్రస్తుతం పాడేరు ఏజెన్సీలో 6.7 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. గత కొన్ని రోజుల నుంచి చలి విపరీతంగా పెరుగుతుంది. పాడేరు ఘాట్ రోడ్లలో దట్టంగా మంచు కురుస్తుంది. రోడ్డు సరిగా కనిపించగా వాహనదారులకు లైట్లు వేసుకుని రాకపోకలు సాగిస్తున్నారు. ఉద్యోగస్తుల ఆఫీసులకు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. మధ్యాహ్నం 12 గంటలైనా సూర్యకిరణాలు కనిపించడం లేదు. వ్యవసాయ పనులకు వెళ్లే గిరిజనులు చలి మంటలతో ఉపశమనం పొందుతున్నారు. చలికి వ్యాపారులు షాపులు కూడా తెరవలేకపోతున్నారు. జనసంచారం లేక రహదారులు నిర్మానుష్యంగా ఉన్నారు. రాను రాను అల్లూరి జిల్లాలో మైనస్ డిగ్రీలుగా మారే అవకాశం ఉందని మన్యం వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు గణేష్ అండి. మేము గత 15 సంవత్సరాలుగా పాడేరులో ఉంటున్నాము. మేము ఇంతకుముందు డైలీ 4:30 5ంటికి లేచి ఉదయాన్నే జాగింగ్ బయలుదేరేవాళ్ళం. కానీ ఈ మధ్యకాలంలో ఈ చలి యొక్క తీవ్రత తట్టుకోలేక 6, 6:30, 7 కూడా అయిపోతుంది. ఒక్కొక్కసారి అయితే 12 వరకు కూడా కనీసం సూర్యోదయం కనిపించకుండా ఆ చలి ఎంతో కొంచెం అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అలాగే సాయంత్రం 4 నుంచి కూడా చలి తీవ్రత ఉంటుంది. 6ంటికే చీకటి పడిపోతుంది కూడా. ఈ సమయంలో ఇక్కడ ఉండే కొంచెం ఆస్మా పేషెంట్లు వాళ్ళు వీళ్ళు ఉన్న వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. నాకు తెలిసి ఇంకా ముందు ముందు మైనస్ డిగ్రీస్లో కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పటికే కూడా నాకు తెలిసి 8 డిగ్రీలు 6 డిగ్రీలోనే ఉండి ఉంటుంది. చాలా కష్టపడుతున్నాం. ఏజ్లో ఉన్న కుర్రోళ్ళు కూడా బయటకు రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు వాస్తవానికి. అలాగే మన ఏరియాలో ఉన్న ప్రజలంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. అలాగే బయట నుంచి వచ్చి కింద నుంచి వచ్చే పర్యాటకులు కూడా చాలా జాగ్రత్తగా ఉండి జాగ్రత్త వహించి సేఫ్గా ఇంటికి చేరుకోవాలని చెప్పేసి మేము అందరూ తప్పకుండా కోరుకుంటున్నాం.
నా పేరు రమేష్ అండి. మాది ఏఎస్ఆర్ జిల్లా పాడేరు. మరి గత కొన్ని రోజులుగా మేమందరం కూడా బ్యాచ్గా ఇదే రూట్లో వాకింగ్ చేస్తూ ఉంటాము. ఉదయం 4 గంటల నుంచి స్టార్ట్ చేస్తాము. అయితే గత కొన్ని రోజులుగా చూసినట్లయితే మరి ఇక్కడ వాతావరణం పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. చలి అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే 5 డిగ్రీలు ఉంది. మరి రాబోయే రోజుల్లో దీన్ని -1 డిగ్రీ కూడా చూసే పరిస్థితి ఉంది ఇక్కడ. మరి ఇక్కడ మేమందరం కూడా మేము వృత్తిరీత్యా ఉపాధ్యాయులుగా పనిచేస్తూ ఉన్నాము. మరి సమయానికి వెళ్ళే పరిస్థితి అయితే అవ్వట్లేదు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, ఈ చలితో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఈ ప్రాంతంలో ఎక్కువ మంది రైతులు ఉన్నారు. వాళ్ళు కూడా సమయానికి వారి యొక్క పంట పొలాల్లో కానీ లేదా చేల్లో కానీ వెళ్ళే పరిస్థితి లేదు. ఈ పరిస్థితి కనుక కొనసాగినట్లయితే ఈ ఆదివాసీ ప్రాంతంలో మరి మహిళలు కానీ లేదంటే చిన్నపిల్లలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, అలాగే అందరూ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొనే పరిస్థితులు ఉంది. కాబట్టి ప్రభుత్వం వారు ఆలోచన చేసి ఈ మహిళలు కానివ్వండి లేదా ముసలి వాళ్ళకి కానివ్వండి, వీళ్ళకి కొంత రగ్గులు కానీ లేదంటే ఈ చలి తీవ్రతను మరి కాపాడేటటువంటి స్వెటర్స్ కానీ సప్లై చేసినట్లయితే కొంత బాగుంటుందనేది మా యొక్క ఉద్దేశం.